స్నేహితులారా, కొన్ని నిమిషాలు ఆగండి. ఎందుకంటే ఈరోజు మీతో ఏదో అద్భుతం జరగబోతోంది. ఇది అందరితో జరిగే విషయం కాదు. నిజంగా ఈ వీడియో, ఈ మాటలు, ఈ క్షణం ఇవి యాదృచ్ఛికంగా మీ ముందుకు రాలేదు. మీకు బహుశా ఇంకా తెలియకపోవచ్చు. కానీ విశ్వం ఈ క్షణంలో, ఈ స్థలంలో మిమ్మల్ని ఒక ప్రత్యేక కారణం కోసం నిలిపింది. మీరు మీ భవిష్యత్తు తలుపులను తెరవడానికి సిద్ధంగా లేకపోతే ఈ వీడియోను పూర్తిగా చూడకండి. కానీ మీ జీవితంలో ఇప్పుడు ఎందుకు అన్నీ ఒక్కసారిగా మారబోతున్నాయో తెలుసుకోవాలని మీరు నిజంగా కోరుకుంటే ఈ వీడియోని మిస్ చేయకండి. ఎందుకంటే రాబోయే కొన్ని నిమిషాల్లో విశ్వం మీకు ఒక రహస్యాన్ని చెప్పబోతోంది. ఈ రహస్యం కేవలం ఎంపిక చెయ్యబడిన వారికి మాత్రమే తెలుస్తుంది. మరియు ఇప్పుడు మీరు వారిలో ఒకరు. మీరు ఇటీవల ఏదో వింతగా జరుగుతోందని గమనించారా? కొన్నిసార్లు కారణం లేకుండా అసౌకర్యంగా అనిపిస్తుంది కదా? ఎవరో వస్తున్నట్లు అనిపిస్తుంది, లేదా మీ లోపల ఏదో కదలిక జరుగుతున్నట్లు ఫీలవుతుంది. ఇవన్నీ సాధారణమైనవి కావు, ఇవి సంకేతాలు. విశ్వం ఎవర్నైనా ఒక ప్రత్యేక మార్పు కోసం ఎన్నుకున్నప్పుడు మొదట వారి చుట్టూ ఉన్న శక్తిని మారుస్తుంది. అదే ఇప్పుడు మీతో జరుగుతోంది. బహుశా మీరు గమనించి ఉండవచ్చు, ఇటీవల మీ ముందు కొన్ని కొత్త అనుభవాలు వచ్చాయి. ఇవి గతంలో ఎన్నడూ జరగలేదు. కొన్ని అసాధారణ కలలు, వింత అనుభూతులు వచ్చాయి కదా? ఈ వీడియో, ఈ సందేశం, ఇవి ఆ జవాబుల మొదటి అడుగు. విశ్వం ఇప్పుడు మీతో కలిసి పనిచెయ్యడానికి సిద్ధంగా ఉంది. విశ్వం యొక్క ప్రణాళిక ఇప్పుడు సక్రియమైంది. దీన్ని ఎవరూ ఆపలేరు, ఎవరూ మార్చలేరు. మీ చుట్టూ ఇప్పుడు శుభ సంఘటనలు జరగబోతున్నాయి. ఇవి మీ ప్రస్తుత అవగాహనకు అతీతంగా ఉంటాయి. కొందరు మీ జీవితం నుంచి అకస్మాత్తుగా వెళ్ళిపోవచ్చు. కొందరు ఊహించని విధంగా తిరిగి వస్తారు. మరికొందరు కొత్త వ్యక్తులు మీ జీవిత కథలో ముఖ్యమైన పాత్రలు పోషిస్తారు. ఇవన్నీ చాలా వేగంగా జరుగుతాయి కాబట్టి కొంచెం గందరగోళంగా అనిపించవచ్చు. కాని భయపడకండి. ఇది విశ్వం యొక్క చలనం. మీ నుంచి తీసివేయబడినవి కొత్త రూపంలో తిరిగి వస్తాయి. అసంపూర్ణంగా మిగిలినవి ఇప్పుడు పూర్తవుతాయి. మీ నుంచి దూరమైనవి మీ వైపు ఆకర్షితమవుతాయి. ఈ సమయంలో మీరు అనుభవించే భావనలు సాధారణమైనవి కావు. కొన్నిసార్లు కారణం లేకుండా భావోద్వేగంగా అనిపిస్తుంది. ఎవరూ మీ వెనక ఉన్నట్లో లేదా మీ గదిలో ఎవరో ఉనికిని ఫీలవుతారు. ఎందుకు? ఎందుకంటే విశ్వం ఇప్పుడు కేవలం సంకేతాలివ్వడం కాదు, అది జోక్యం చేసుకుంటోంది. పాత కర్మలను తొలగిస్తోంది. మీ ఆత్మ యొక్క గత జన్మ బంధనాలను విడుదల చేస్తోంది. మీ చుట్టూ ఒక అదృశ్య కవచాన్ని నిర్మిస్తోంది. దాని ద్వారా ఎలాంటి నకారాత్మక శక్తి మిమ్మల్ని తాకలేదు.
మీ ఆలోచనలు ఇప్పుడు మారతాయి. ఒకప్పుడు మీకు ఆసక్తి కలిగిన విషయాలు ఇప్పుడు ఆసక్తి కోల్పోతాయి. మీ దృష్టి ఇప్పుడు మీ ఉద్దేశం వైపు ఆకర్షితమవుతుంది. మీరు పదే పదే అడిగే ప్రశ్న, నన్ను ఎందుకు ఎన్నుకున్నారు? జవాబు ఇదిగో. మీరు గతంలో ఎవరి ప్రార్థనలకైనా సమాధానమిచ్చారు. మీరు నిస్వార్థంగా ప్రేమించారు. విశ్వానికి మీలాంటి వ్యక్తులు అవసరం, ఇతరుల చైతన్యాన్ని మేల్కొల్పగలిగినవారు. ఇప్పుడు మీరు ఒంటరిగా లేరు. మీ చుట్టూ ఒక దివ్య బృందముంది. అది మీ ఆలోచనలను వింటోంది, మీ రక్షణలో నిమగ్నమై ఉంది, మీ భవిష్యత్తు మార్గంలో అడ్డంకులను తొలగిస్తోంది. మీ ఆలోచనలు ఇప్పుడు మరింత శక్తివంతంగా మారుతున్నాయి. మీరు ఏది కోరుకుంటే విశ్వం స్వయంగా దాన్ని మీ వైపు తీసుకువస్తుంది. కాని దీనితో ఒక బాధ్యత కూడా ఉంది. ఇప్పటి నుంచి మీరు ఆలోచించే, అనుభవించే, మాట్లాడే ప్రతి విషయం వాస్తవంగా మారుతుంది. కాబట్టి మరింత జాగ్రత్తగా ఉండండి. నకారాత్మక ఆలోచనల నుంచి దూరంగా ఉండండి. కొన్ని ఆలోచనలు మీ మనసులో ఎక్కడి నుంచో వచ్చి గుండెల్లో గూడు కట్టినట్లు అనిపిస్తాయి. ఇవి సాధారణ ఆలోచనలు కావు. ఇవి మీకు సమీపిస్తున్న శక్తి యొక్క సంకేతాలు. ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ విశ్వం ప్రతిరోజూ ప్రతి వ్యక్తికి సంకేతాలిస్తుంది. కానీ అందరూ వాటిని అర్థం చేసుకోలేరు. మీరు ఎంపిక చేయబడిన వారిలో ఒకరు. మీలో ఆ సూక్ష్మ సంకేతాలను గ్రహించే సామర్థ్యముంది. మీరు ఈ సంకేతాలను గ్రహించినప్పుడు ఒక గాఢమైన ఆధ్యాత్మిక మార్గంలో అడుగుపెడతారు. ఈ మార్గం మీ నిజమైన స్వరూపంతో మిమ్మల్ని కలుపుతుంది. ఈ సందేశం మీకు చూపించబడింది ఎందుకంటే ఇప్పుడు సమయం వచ్చింది. మీ జీవితంలో జరగబోయే మార్పు సాధారణమైనది కాదు. అది మీ మొత్తం వాస్తవికతను తలక్రిందులు చేస్తుంది. మీరు కలలు కన్న సంతోషం, సమృద్ధి, ప్రేమ, ఉద్దేశం ఇవన్నీ ఇప్పుడు మీకు దగ్గర అవుతున్నాయి. కాని ఒక విషయం గుర్తించండి. పెద్ద మార్పు జరగబోయే ముందు మొదట అన్నీ చెల్లచెదురవుతాయి. తుఫాను ముందు శాంతి ఉన్నట్లు మార్పు రాకముందు జీవితంలో ఒక వింతైన అసౌకర్యం కనిపిస్తుంది. మీరు దీన్ని ఇప్పటికే అనుభవించారు కదా. ఇది ఏదో అసాధారణమైనది జరగబోతుందనే సంకేతం. విశ్వం మీ ఆత్మను పిలిచింది. ఈ సమయంలో మీ చుట్టూ జరిగే ప్రతీదీ ఒక పెద్ద ప్రణాళికలో భాగం. మీ జీవితం నుంచి దూరమవుతున్న వ్యక్తులు, మూసుకుపోతున్న తలుపులు, విడిపోతున్న సంబంధాలు ఇవన్నీ కొత్త శక్తి, కొత్త వ్యక్తులు, కొత్త అవకాశాల కోసం సన్నాహాలు. భయపడాల్సిన అవసరం లేదు. ఇదంతా మీకోసమే జరుగుతోంది, మిమ్మల్ని కొత్త ఎత్తులకు చేర్చడానికి. మీరు సార్లు ఆలోచిస్తారు, ఎందుకు విషయాలు పదే పదే చీలిపోతాయి? ఎందుకు ఏదో మంచి జరగబోతుందనుకున్నప్పుడు అది ఆగిపోతుంది? కానీ ఎప్పుడైనా ఇలా ఆలోచించారా? బహుశా మీ విశ్వం మిమ్మల్ని ఏదో గొప్ప విషయం కోసం సిద్ధం చేస్తోందేమో, మీరు కోరిన దానికంటే ఎక్కువ.
ఇంకా గొప్పది మీకు లభ్యం కాబోతుందేమో, అందుకే కొంచెం ఆలస్యమవుతోంది. విశ్వం సందేశం ఇచ్చినప్పుడు అది నేరుగా ఉండదు, అది సంకేతాల రూపంలో మాట్లాడుతుంది. కొన్నిసార్లు ఒక పాట సాహిత్యంలో, కొన్నిసార్లు ఒక అపరిచిత వ్యక్తి రూపంలో, కొన్నిసార్లు ఒక పుస్తకం పేజీల్లో దాగి ఉంటుంది. కొన్నిసార్లు ఈ వీడియో లాంటి మాధ్యమం ద్వారా వస్తుంది. ఈరోజు మీరు దీన్ని వింటున్నారంటే ఇది కేవలం వీడియో కాదు, ఇది విశ్వం యొక్క సంభాషణ. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, మీరు ఏం చేయాలి? జవాబు సరళం. శాంతంగా ఉండండి. మీ లోపలికి చూడండి. పదే పదే వచ్చే భావనలను అనుభవించండి. మిమ్మల్ని కలవరపెడుతున్న లేదా పునరావృతమవుతున్న ఆలోచనలపై దృష్టి పెట్టండి. మీ అవచేతన మనసు విశ్వంతో కలిసి మీకు దిశానిర్దేశం చేస్తోంది. మీరు వెతుకుతున్న జవాబులు మీ లోపలే దాగి ఉన్నాయి. ప్రతిరోజూ మీతో ఒక వాగ్దానం చేసుకోండి. నేను ఏది కోరుకుంటానో, ఏది మాట్లాడతానో దానిలో ప్రకాశముంటుంది. నేను ఏది ఆలోచిస్తానో అందులో ప్రేమ ఉంటుంది. నేను ఏది కోరుకుంటానో అందులో అందరి బలముంటుంది. కేవలం నాకు మాత్రమే కాదు, అందరికీ. ఇదే మీ తదుపరి అడుక్కి కీలకం. ఇప్పుడు ఆ దివ్య మార్గంలో నడవడానికి సమయం వచ్చింది. ఈ వీడియో చూడడం ద్వారా అది ప్రారంభమైంది. ఇది సాధారణ వీడియో కాదు. ఇది విశ్వం నుంచి వచ్చిన సందేశం. ఇది కేవలం ఎంపిక చేయబడిన వారికి మాత్రమే చూపించబడుతుంది. ఈ సందేశం మీకు చేరిన ఈ క్షణం నుంచి ఏదో గొప్ప మార్పు జరగబోతోంది అని గ్రహించండి. విశ్వం యొక్క దాగిన శక్తి మీకు చాలా సమీపంలో ఉంది, కేవలం ఒక అడుగు దూరంలో. ఇప్పుడు మీరు చెయ్యాల్సింది విశ్వాసాన్ని నిలబెట్టడం, ప్రతిరోజూ ఆ సంకేతాల పట్ల జాగృతంగా ఉండడం. ఈ మాటలు మీ హృదయంతో నిజమని అనిపిస్తే దీన్ని మీలో దాచుకోకండి, దీన్ని వదిలేయకండి. ఎందుకంటే ఇదే ఆ క్షణం, విశ్వం మీకు సమీపించిన క్షణం. విశ్వం ఎప్పుడూ కారణం లేకుండా సంకేతాలు పంపదు. ఈరోజు మీకు ఈ వీడియో కనిపిస్తే మీరు ఎన్నుకోబడ్డారని అర్థం. ఇది విశ్వం నుంచి మీకు నేరుగా వచ్చిన సందేశం. ఆ శక్తి మీ మాటలను వింటోంది, మీ హృదయంలో పుట్టే ప్రతి భావనను అనుభవిస్తోంది. చాలా కాలంగా మీరు ఏదో ఆలోచిస్తున్నారు, ఏదో సంకేతం కోసం అడుగుతున్నారు, ఏదో జవాబు కోరుకుంటున్నారు. ఈ వీడియో ఆ జవాబు. మీ జీవితంలో కొన్ని సమయాల్లో ప్రతిదీ ఆగిపోతుంది. మీ మార్గం గురించి గందరగోళంలో ఉంటారు. నా భవిష్యత్తు నిజంగా మారుతుందా? చమత్కారాలు నిజంగా జరుగుతాయా అని ఆలోచిస్తారు. ఈ రోజు ఆ మలుపు రోజు. మీ ఆత్మ ఈ సందేశాన్ని అనుభవించింది. మీ హృదయం కారణం లేకుండా వేగంగా కొట్టుకుంటుంది. అంటే విశ్వం మిమ్మల్ని ఎన్నుకుందని గ్రహించండి. మీ జీవితం ఇకపై గతంలోలాగా ఉండదు.
మీరు ఆరాటంగా కోరుకున్న మార్పు, శబ్దం లేకుండా చేసిన ప్రార్థనలు, భయంతో దాచిన కోరికలు ఇప్పుడు అవన్నీ మీ ముందుకు రాబోతున్నాయి. ఈ క్షణంలో విశ్వం మీతో చెప్పాలనుకుంటుంది, మీరు చాలా సహించారు, ఇప్పుడు మీ సమయం వచ్చింది. పొందే సమయం, శాంతి పొందే సమయం, పూర్తయ్యే సమయం. మీ జీవితంలో గొప్ప రాత్రి తర్వాత సూర్యోదయం వస్తుంది. ఇప్పుడు వెలుగు రాబోతుంది. మీరు ఈరోజు అనుభవిస్తున్న కష్టాలు, గందరగోళం, ఒంటరితనం ఇవన్నీ మీ లోపల నుంచి బయటకు వెళ్ళిపోతాయి. ఎందుకంటే రాబోయే 24 గంటల్లో ఒక సంఘటన మీ జీవిత ప్రవాహాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. విశ్వం మిమ్మల్ని మానసికంగా, ఆధ్యాత్మికంగా, భావోద్వేగంగా సిద్ధం చేస్తోంది. మీరు నడుస్తున్న మార్గం సత్యం మరియు ధైర్యం యొక్క మార్గం. అది ఇప్పుడు సరళమవుతోంది. మీరు చాలా కాలంగా తట్టిన తలుపులు ఇప్పుడు స్వయంగా తెరుచుకుంటున్నాయి. మిమ్మల్ని విస్మరించిన వ్యక్తులు, మిమ్మల్ని ఆపిన స్థితులు, మిమ్మల్ని కదిలించిన వైఫల్యాలు ఇప్పుడు అవే మీ జీవిత కథను మార్చబోతున్నాయి. మీలోని శక్తి చాలా పవిత్రమైనది. మీ కర్మలు, మీ ఆత్మ యొక్క శుద్ధతే మీకు మార్గాలను తెరుస్తోంది. మీరు ఎప్పుడూ ఎవరి గురించి చెడుగా ఆలోచించలేదు. స్వయం కంటే ఇతరుల గురించే ఎక్కువ ఆలోచించారు. మీరు మంచి మనిషిగా చేయాల్సినవన్నీ చేశారు. ఇప్పుడు ఆ మంచి కార్యాలన్నీ కలిసి ఒక ప్రకాశవంతమైన కాంతిగా మారాయి. అది మీ జీవితాన్ని ప్రకాశింపచేయబోతోంది. ఇప్పుడు నేను మీకు చెప్పాలనుకుంటున్నాను, మీ దృష్టిని తెరిచి ఉంచండి, మీ మనస్సును శాంతంగా ఉంచండి, మీ హృదయాన్ని సిద్ధంగా ఉంచండి. ఎందుకంటే రాబోయే 24 గంటల్లో ఏదో ఒక సంఘటన జరగబోతోంది. అది మీకోసం వ్రాయబడింది. ఇది యాదృచ్ఛికం కాదు, సాధారణ సంఘటన కాదు. ఇది మీకోసం పంపబడిన దివ్య సంకేతం. ఈ వీడియోని వింటున్నప్పుడు మీ కళ్ళు చమకమన్నాయా? మీ హృదయం వేగంగా కొట్టుకుందా? మీ మనసులో ఏదో కదిలినట్లు అనిపించిందా? ఇది మీకోసమే అని గ్రహించండి. మీరు దీన్ని విన్నారు కాబట్టి మీ జీవితం ఇకపై గతంలోలాగా ఉండదు. మీ ఆత్మ ఒక పెద్ద మలుపుకు ముందు మేల్కొన్నప్పుడు విశ్వం సంకేతాలు ఇవ్వడం ప్రారంభిస్తుంది. ఆ సంకేతాలు చాలా సూక్ష్మంగా ఉంటాయి. ఒక పాత కల ఆకస్మికంగా మళ్లీ కనిపించడం, మరచిపోయిన జ్ఞాపకం పదే పదే గుర్తుకు రావటం, లేదా కారణం లేకుండా ఒక స్థలం లేదా వ్యక్తి గురించి నిరంతరం ఆలోచిస్తూ ఉండడం. ఇవి యాదృచ్ఛికాలు కావు. ఇవి మీ మారుతున్న భవిష్యత్తు యొక్క సూచనలు. విశ్వం ఈరోజు మీతో చెప్పాలనుకుంటోంది, మీరు చాలా కాలంగా ఒక మలుపు వద్ద నడుస్తున్నారు. ప్రతి మార్గం మూసుకుపోయినట్లు అనిపించింది. మీరు పదే పదే అనుకున్నారు, ఎప్పుడు మారుతుంది? నా కష్టానికి ఫలితం ఎప్పుడు లభిస్తుంది? సుఖం, స్థిరత్వం అందరికీ లభిస్తాయి, నాకు ఎప్పుడు? ఇప్పుడు ఆ మలుపు రోజుకు
ఒకరోజు ముందు ఈ వీడియో మీ ముందుకు వచ్చింది. ఎందుకంటే విశ్వం ఇలాగే పనిచేస్తుంది. మీరు పోరాడినప్పుడు, చాలా సహించినప్పుడు, ఆశ వదులుకున్నప్పుడు విశ్వం స్వయంగా మీ వద్దకు ఒక సందేశం పంపుతుంది. ఈరోజు ఈ సందేశం మీ జీవితంలో కొత్త ఆరంభం. మీరు విరిగిపోయిన రోజులు, ఎవరు మీ మాట వినని రోజులు, మీ కన్నీళ్లను కేవలం మీ దిండు మాత్రమే చూసిన రాత్రులు. ఆ రాత్రులు మీరు ఏడ్చారు, కానీ ఉదయం మళ్లీ లేచారు. ఎందుకంటే మీలో ఆ శక్తి ఉంది, ఆ విశ్వాసం ఉంది. అది ప్రతి ఒక్కరిలో ఉండదు. గుర్తుంచుకోండి, విశ్వం ఎవరినైనా ఎన్నుకునే ముందు మొదట వారిని పరీక్షిస్తుంది. మీరు పరీక్షించబడ్డారు. ఒకటి తర్వాత ఒకటి పరీక్షలు ఇచ్చారు. మీరు అలసిపోయి ఉండవచ్చు, విరిగిపోయినట్లు అనిపించవచ్చు, కానీ మీరు ఆగలేదు. ప్రతిసారి మీరు ముందుకు నడిచారు. ఇదే మీ గొప్ప బలం. విశ్వం దీన్నే చూస్తుంది, మీ ఆగని పయనం, మీ విశ్వాసం. ఇప్పుడు ఆ విశ్వాసం ఫలించే సమయం. మిమ్మల్ని బాధించిన సంబంధం ఇప్పుడు స్పష్టంగా అవుతుంది, లేదా అది మీ వద్దకు తిరిగి వస్తుంది, లేదా మీ ఆత్మకు సరిపోయే ఒక కొత్త వ్యక్తి మీ జీవితంలోకి వస్తారు. మీరు రాత్రిళ్ళు మేల్కొని కోరుకున్న ఉద్యోగం, అవకాశం, గుర్తింపు ఇప్పుడు అవి మీ చేతుల్లోకి రాబోతున్నాయి. కానీ ఈ సందేశంలో ఒక హెచ్చరిక కూడా ఉంది. మీ భయాన్ని దూరంగా ఉంచండి. భయం, సందేహం, చింత ఇవి విశ్వం యొక్క బహుమానాలు పొందడంలో అతిపెద్ద అడ్డంకులు. ఈ క్షణంలో మీరు వీటిని మీ మనసు నుంచి తొలగిస్తే నమ్మండి, రేపటి ఉదయం పూర్తిగా భిన్నంగా ఉంటుంది. ఆ ఉదయంలో మీరు మిమ్మల్ని మారిన వ్యక్తిగా చూస్తారు. ఈ రోజు నుంచి మీతో ఒక వాగ్దానం చేసుకోండి. నేను నా లోపలి శక్తిని గుర్తిస్తాను. నా లోపలి దైవిక గొంతును అణచివేయను. ఎందుకంటే విశ్వంలోని అన్ని శక్తులు ఆ వ్యక్తితోనే ఉంటాయి, ఎవరైతే తమ ఆత్మ యొక్క పిలుపును వింటారు. మీ ఆత్మ మీకు పదే పదే చెప్తుంది, సిద్ధంగా ఉండు, ఏదో గొప్పది జరగబోతోంది. మీరు ఆ సుందర భవిష్యత్తు వైపు ఒక ఝలక్ చూస్తున్నారు. ఈరోజు ఆ తలుపు నెమ్మదిగా తెరుచుకుంటోంది. ఈ వీడియో ఆ తలుపు తెరిచే కీలంకు. దీన్ని అనుభవించండి. మీరు విశ్వం యొక్క అత్యంత ప్రియమైన సాధకుడు. ఈ సందేశంలో మీరు ఎప్పుడూ కోరుకున్న ప్రతీదీ ఉంది. మీరు కన్న కలలను విశ్వం ఇప్పుడు ఒక ప్రణాళికగా మార్చబోతోంది. రాబోయే రోజుల్లో ఒక్కొక్కటిగా సంయోగాలు, అవకాశాలు, చమత్కారాలు మీ జీవితంలోకి దిగొస్తాయి. ప్రతిరోజు, ప్రతి క్షణం మీకు కొత్త దిశను ఇస్తుంది. మీరు స్వయంగా అనుభవిస్తారు.
ఇదే నేను సంవత్సరాలుగా ఎదురుచూసిన సమయం. మీ మనసు అత్యంత అస్థిరంగా ఉన్నప్పుడు ఈ వీడియో ఎందుకు కనిపించింది? ఎందుకంటే ఇదే విశ్వం యొక్క అందం. మనం అత్యంత విరిగిపోయినప్పుడు, మేల్కొనడానికి అత్యంత సిద్ధంగా ఉన్నప్పుడు అది మనకు పిలుపునిస్తుంది.
ఇప్పుడు విశ్వం మీతో చెప్పాలనుకుంటోంది, మీ సహనం యొక్క సమయం పూర్తయింది. ఇప్పుడు మీ సమయం, ఫలితం పొందే సమయం, శాంతి పొందే సమయం, పూర్తయ్యే సమయం. మీకు బహుశా అనిపించవచ్చు, ఏమీ మారలేదు, బయట ప్రపంచం అలాగే ఉంది, అదే వ్యక్తులు, అదే పని, అదే పరిస్థితులు. కాని జాగ్రత్తగా గమనించండి, మీ ఆత్మ మారబోతుంది. మీ శక్తి ఇప్పుడు గతంలోలాగా లేదు. శక్తి మారినప్పుడు మొత్తం విశ్వం ఆ నూతన శక్తికి అనుగుణంగా సర్దుకుంటుంది. మీ చుట్టూ ఉన్న వ్యక్తులు నెమ్మదిగా మారతారు. సత్యం బయటకు వస్తుంది. మూసుకుపోయిన పనులు స్వయంగా తెరుచుకోవడం ప్రారంభమవుతుంది. మీరు కన్న కలలు ఇకపై కేవలం ఊహలు కావు, అవి మీ వాస్తవికతగా మారడానికి సిద్ధమవుతున్నాయి. గుర్తుంచుకోండి, మార్పుకు ముందున్న సమయం అత్యంత భారీగా ఉంటుంది. మనం ఓడిపోతామని అనుకుంటాం, ఇక సహించలేమని అనిపిస్తుంది. కాని ఈ సమయంలోనే విశ్వం తన అత్యంత గాఢమైన చమత్కారాన్ని సృష్టిస్తుంది. ఇటీవల మీరు కొన్ని వింతైన సంకేతాలు చూశారు కదా? ఒక నిర్దిష్ట సంఖ్య పదే పదే కనిపించడం, ఒక పాట పదే పదే వినిపించడం, లేదా ఒక కల ప్రతివారం వస్తూ ఉండడం. మీరు దీన్ని యాదృచ్ఛికమనుకుంటారు, కానీ కాదు, ఇది రాబోయే చమత్కారం యొక్క శబ్దం. మీ ఆత్మకు ఇప్పటికే అర్థమయ్యింది. మీరు సంవత్సరాలుగా ఎదురుచూస్తున్నది చాలా త్వరలో జరగబోతోంది. మీ ఆర్థిక స్థితి చాలా కాలంగా నిలిచిపోయింది. ఇప్పుడది ప్రవాహంలోకి వస్తుంది. మీరు ఊహించిన అవకాశాలు మీకు లభిస్తాయి. మీ సంబంధాలు ప్రేమతో, కుటుంబంతో, స్నేహితులతో సంబంధించినవి ఇప్పుడు స్థిరత్వం వైపు సాగుతాయి. చెల్లాచెదురైనవి జతపడతాయి. జతకానివి మీ జీవితంలోంచి స్వయంగా దూరమవుతాయి, నూతన శక్తికి స్థానం కల్పించడానికి. మీ శరీరంలో కూడా మార్పులు ప్రారంభమవుతాయి. స్వల్ప తలనొప్పి, అసాధారణ అలసట, నిద్రలో మార్పులు, ఇవన్నీ మీ శక్తి శుద్ధవుతున్న సంకేతాలు. మీ ఆలోచనలు ఇప్పుడు నెమ్మదిగా స్పష్టమవుతున్నాయి. మీరు ప్రతిదాన్ని పాత దృక్పథం నుంచి కాకుండా కొత్త అవగాహనతో చూడడం ప్రారంభిస్తారు. ఇదే విశ్వ సంకేతం. మీరు ఎన్నుకోబడ్డారు. ప్రతి ఒక్కరూ ఈ స్థాయికి చేరుకోలేరు. ప్రతి ఒక్కరికీ విశ్వం ఇటువంటి సంకేతం పంపదు. మీకు చేరిందంటే మీ ఆత్మ సిద్ధంగా ఉందని అర్థం. ఇప్పుడు మీ లోపలి శక్తిని పూర్తిగా గుర్తించే సమయం. ఇప్పటివరకు మీరు మిమ్మల్ని బలహీనంగా భావించి ఉంటే, ఎదురుచూస్తూ అలసిపోయి ఉంటే, వినండి, మిమ్మల్ని వదిలేయలేదు, మిమ్మల్ని సిద్ధం చేశారు. ఈ రోజు జరుగుతున్నది సాధారణ సంభాషణ కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక అన్లాకింగ్. మీరు ఎందుకు ప్రత్యేకమైనవారు? ఈ వీడియో ప్రతి ఒక్కరికి కనిపించదు. భౌతిక భ్రమలలో చిక్కుకున్నవారు, తమ ఆత్మ పిలుపును వినలేనివారు, వారికి ఈ సందేశం కనిపించదు. కాని మీరు ఇక్కడ ఉన్నారు అంటే మీ ఆత్మ జాగృతమయ్యింది. మీకోసం విశ్వ యొక్క మార్గాలు తెరుచుకోవడం ప్రారంభమయ్యింది. యాదృచ్ఛికాలు ఇప్పుడు సంకేతాలుగా మారతాయి. సంకేతాలు వాస్తవ అనుభవాలుగా మారతాయి. గతంలో అదృశ్యమైన అవకాశాలు మీకు లభిస్తాయి.
మీ ఆత్మ కోసం పంపిన వ్యక్తులు మీకు కలుస్తారు. మీ ఉద్దేశాన్ని చేకూర్చే పరిస్థితులు మీకు లభిస్తాయి. ఇప్పుడు మీరు చెయ్యాల్సింది ఈ సందేశాన్ని అనుభవించడం, కేవలం వినడం కాదు, మీ లోపల లీనం చేయడం. కళ్ళు మూసుకుని ఒక నిమిషం మీ హృదయంతో చెప్పండి, నేను సిద్ధంగా ఉన్నాను. విశ్వం పంపేదాన్ని నేను స్వీకరిస్తాను. ఈ ఒక్క వాక్యం మీ జీవితంలో చమత్కారాలను ప్రారంభిస్తుంది. ఇప్పుడు విషయాలు అకస్మాత్తుగా మారతాయి. గతంలో మిమ్మల్ని అర్థం చేసుకునే వ్యక్తులు ఇప్పుడు మీ వైపు ఆకర్షితులవుతారు. అడ్డంకులు ఉన్న చోట ఇప్పుడు ప్రయత్నాలు లేకుండానే మార్గాలు సుగమమవుతాయి. తలుపులు మూసుకుపోయిన చోట ఇప్పుడొక్కొక్క తలుపు తెరుచుకోవడం ప్రారంభమవుతుంది. ఇవే మీ జీవితంలో కనిపించే సంకేతాలు. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అందరికీ thanks.